శంషాబాద్ ఎయిర్పోర్టులో టీమిండియా పేసర్ మహ్మద్ Siraj కు ఘన స్వాగతం లభించింది. టీ ట్వంటీ ప్రపంచకప్ గెలుచుకుని Siraj ముంబైలో విజయయాత్రను ముగించుకుని హైదరాబాద్కు తిరిగి వచ్చిన తర్వాత క్రికెట్ ఫ్యాన్స్ ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడిన Siraj పూర్వజన్మ సుకృతం వల్లే తను టీమిండియాకు ఆడుతున్నానని, ప్రపంచకప్ గెలిచిన విజేత ఓ హైదరాబాదీ అనే ట్యాగ్ తనకు గర్వకారణంగా ఉందన్నాడు.
सर, हैदराबादी प्राउड मोमेंट है ये तो, क्योंकि World Cup is a big thing for India, तो it's very unreal feeling के ये फीलिंग डिस्क्राइब नहीं कर सकते। ये काफी टाइम से इंडिया वेट कर रही थी कि वर्ल्ड कप आने के लिए, बट ग्यारह साल वेट करना पड़ा है चीज के लिए। Very happy and good luck. Thank you sir, thank you. Thank you Siraj.